గట్టిగా చెప్పు.
నా పేరు సంగడి ధనబాబు, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఆ.
ఇక్కడ విచ్చేసిన పెద్ద పెద్దలందరికీ నా నమస్కారాలు.
ఆ.
అలాగే నాతో మన జనసేన కార్యాలయానికి వచ్చిన అందరూ కూడా కంగ్రాచులేషన్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కంగ్రాచులేషన్ ఎందుకు చెప్తున్నా అర్థమైందా మీకు? ఎవరికైనా ఎవరికి అర్థం కాలేదు కదా. ఒక నిఖార్సైన, ఒక నిజమైన ఒక యువత పార్టీలో మన అందరూ ఉన్నందుకు అందరికీ కంగ్రాచులేషన్స్. గుర్తుపెట్టుకోండి, మన దేశంలో ఏ పార్టీలోనూ కూడా, అంటే ఏ మీరు ఏ పార్టీ, నేషనల్ పార్టీ చూసుకోండి, స్టేట్ పార్టీ చూసుకోండి, ఏ పార్టీలో కూడా యువత సపోర్ట్ లే ఉన్నంత పార్టీ మన జనసేన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జనసేనకు ఉన్నంత సపోర్ట్ ఏ పార్టీ కూడా లేదు. మనందరికీ తెలుసు భవిష్యత్తు గురించి, మనందరికీ తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భవిష్యత్తు ఏం జరగాలన్నా ఒక మార్పు రావాలని మన యువతోటి సాధ్యం అది. ఇప్పుడు మీ అందరూ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఏదో పథకాలు ఇస్తున్నారు, ఏదో పెట్టేస్తున్నారు, ఏదో డబ్బులు వచ్చేస్తున్నారు కూడా ఆలోచిస్తున్నాం. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అంతా మన అందరికీ తెలుసు. ఇప్పుడు బ్రైట్ చేసి ఫ్యూచర్ని డార్క్ చేస్తున్నారు. వాళ్ళు అప్పు చేసి పప్పు కూడా తిన్నట్టుంది మన పరిస్థితి, మన అందరి పరిస్థితి కూడా. ఈ ప్రభావం అంతా కూడా ఈ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అందరికీ పడుతుంది, మన అందరికీ పడుతుంది. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్ మనం, మా ఫ్యూచర్ జనరేషన్ మన మీదే పడుతుంది ఎఫెక్ట్ ఎఫెక్ట్. చాలా మంది పెద్దోళ్ళు అందరూ ఒకటి ఆలోచించుకోండి, మన తాత వాళ్ళు కానీ, మన పెద్దనాన్న వాళ్ళు, మన డాడీ కానీ, మన బాబాయ్ వాళ్ళు అందరూ అంటారు, కుర్రోళ్ళు మీకు ఎందుకు రాజకీయాలు, మీకు అవసరమా రాజకీయాలకు రావడం? అరే అయ్యా, ఫ్యూచర్ అంతా మన మీదే కదా ఎఫెక్ట్ పడింది. మేం కాకపోతే పాలిటిక్స్ ఎవరు చేస్తారు? నాలెడ్జ్ ఉన్నది మేం కదా, చదువుకున్న మేం కదా, కష్టాలు అయితే మనకు తెలుసు కదా. రేపు అన్న రోజు వాళ్ళు ఏమన్నా అప్లై చేయాలంటే మేము కావాలా? అదే ఎన్నుకోవడానికి మేము వద్దా? అదేంటి అంటే వీళ్ళు ఎంతసేపు ఎక్స్పీరియన్స్ తోటి తోసుకుని వెళ్ళిపోతారు ఇంకా రాజకీయం అంతానే. మనకేం తెలుసు కదా, రైట్ అండ్ రాంగ్ అని మనకు తెలుసు కదా. ఒక పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు అనేది ఎందుకు ఇచ్చారు? రైట్ ఏంటో రాంగ్ ఏంటి మనకు తెలుసు కాబట్టి మనకి ఇచ్చారు ఓటు. ఆ ఓటు ప్రతి ఒక్కరు వాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మీరు అందరూ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి సార్, మన యువత చూస్తున్నారంటే ఒక కుర్రోడు సపోజ్ ఉసిరి రాజు ఒకసారి పైకి లేచి మనోడు ఉన్నాడు సార్, మనం చూసిన మాట మనోడు ఏమంటారు అంటే, కుర్రోడు ఒక ఓటే కదా, ఏంటి ఓటు ఉందా లేదని ఉంటారు సార్. వాళ్ళ ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి సార్. ఎన్ని ఓట్లు ఉన్నారు? నాలుగు ఓట్లు ఉన్నారు సార్. వాడితో ఐదు ఓట్లు సార్. అలా ప్రతిదీ కూడా మనం క్లారిటీ చేసుకోవాలి. కుర్రోళ్ళు తక్కువ అంచనా వేయకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఆయన గురించి చెప్తే ఇంకా రోజులు సరిపోవన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఈ ఈ నియోజ ఈ నియోజకవర్గం ఒకటి కాదు, ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి నాయకుని చూడండి, ప్రతి నాయకుడు కూడా చూడండి. ఎవరైతే నాయకుడు ప్రజల్లో ఉండి ప్రజలతో ఉండి ప్రజల కష్టాలు తెలుసుకుంటాడో ఆ నాయకుడిని ఆ నియోజకవర్గంలో నిలబెట్టారు. ఆయన ప్రతి నియోజకవర్గంలో చెక్ చేసుకుని కావాలంటే ఏసీ కారుల్లో తిరిగి ఏసీ కారుల్లో తిరిగి ఏసీ రూముల్లో ఉండి పొలాలు సంపాదించి డబ్బులు పంచిపెట్టే ఏ నాయకుడు కూడా సీట్ ఇవ్వలేదు ఆయన. ఆ వేలోనే మన పితాని గారు. ఆయన గురించి నేను కొంతవరకు తెలుసుకోవడం అంటే ఆయన ఆయన గురించి తెలుసుకోవాలంటే ఇంకా చాలా ఉంది, కానీ నేను కొంతవరకు తెలుసుకున్నాను అనమాట. ఒక సా సామాన్యుడిగా, ఒక కానిస్టేబుల్గా ప్రజలకు ఎంతో కొంత న్యాయం చేస్తూ, వద్దు ఇది కాదు, నేను చేసిన వృత్తి ఇది కాదు, పాలిటిక్స్లోకి వెళ్తేనే నేను ప్రతి సమాజంలో ప్రతి ఒక్క నియోజకవర్గం ఆయన ఒకసారి ఆలోచించండి, మీరు మీరే ఆలోచించండి. నాయకుడు అంటే ఏంటి? ప్రజల క్షేమం కోరేవాడా? అంటే కోరితే సరిపోద్దా? అంటే బాగుండాలంటే కోరుకుంటే సరిపోద్దా?
జరిపించాలి. చెయ్యాలి.
దాని తగ్గ పథకాలు ప్రవేశపెట్టాలి కదా, దాని తగ్గ పని చేయాలి కదా. అసలు ప్రజల దగ్గరికి వెళ్తేనే కదా కష్టమేంటో తెలిసేది. అప్పుడు మీరు ఆలోచించండి, ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మన పేరుని పేరు ఎత్తినా పర్లేదు, అందరికీ అర్థమైపోయింది. మన ఎన్నిసార్లు వచ్చారో ఒకసారి ఆలోచించండి, మన ఊరు ఎన్నిసార్లు వచ్చారో ఆలోచించండి. పార్టీ వచ్చి ముందులో ఎలక్షన్ టైం ఎన్నిసార్లు తిరిగాడు, ఇంటింటికి వచ్చి ఎన్ని ఎన్నిసార్లు దానం పెట్టాడు ఒకసారి ఆలోచించండి. ఆయన అలా కాదు, విన్నర్ లూజ్ నా పక్కన పెట్టారు, విజయము ఓటమి పక్కన పెట్టారు, ప్రజల కొరకే, ప్రజల సమస్య ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు కూడా ఆయన ఇచ్చిన మాట ఏంటంటే, ప్ర మీ సమస్య ఏంటో చెప్పండి నేను తీరుస్తానని ఇప్పుడు ఆయన ముందుకు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు మన పితాని గారిని ఎన్నుకోవడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలని నేనైతే విశ్వసిస్తున్నాను, పక్కాగా నేనైతే. ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ఒకసారి ఒకసారి ఆలోచించండి. హైడెన్ ఓట్స్ అన్ని ఫస్ట్ నుంచి మాయ గారు కూడా అదే మొన్న రీసెంట్గా మేము మాట్లాడుకోవడం జరిగింది. హైడెన్ ఓట్స్ ఉన్నాయి ప్రతి ప్రతి గ్రామంలో కూడా. మీ గ్రామంలో ఒకసారి ఆలోచించండి, వైసీపీ సంబంధించి పార్టీలో ఉండి కూడా మన ఓట్లు ఇన్ని ఉన్నాయి. ఎవరైతే యువత ఉందో వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ డెఫినెట్లీ పక్కా షూర్, డ్యామ్ షూర్ మాట, అదైతే తిరగలేదు. ఎవరంటే పవన్ కళ్యాణ్ అన్న గుండెలో అభిమానం ఉంటుంది వాళ్ళందరూ కూడా. సో వాళ్ళందరూ పవన్ జనసేన ఓట్లే. బట్ బయటికి రౌడీ, ఇప్పుడు జరిగేది ఏంటి? రౌడీ రాజకీయం, పక్కాగా రౌడీ రాజకీయం. ఓపెన్గా చెప్తాం, ఓపెన్గా. ఒక యువత వస్తే చాలు, నీకు అమ్మఒడి ఆఫ్ చేస్తాను రా, సపోజ్ నాకు అమ్మఒడి లేదు, సపోజ్ ఇంట్లో ఏ సంథింగ్ మత్స్యకారు కోసం మత్స్యకారు భరోసా ఈ పేరు తీసేయండి. బట్ ఓపెన్గా మీ మీకు ఆల్రెడీ ఒకసారి మన గ్రామంలో చూడండి, ఇల్లు స్కీమ్ ఇల్లు స్కీమ్ సంబంధించి జనసేన పార్టీ టీడీపీ అన్ని కూడా తీసి పడేశారు, తీసి పాడేశారు.
అది నిజమే. తీసి పడేశారు. తీసేశారు.
ఆ పొలిటికల్ డ్రామా ఇదంతా కూడా. ఇది మార్పు రావాలంటే మన జనసేన ఖచ్చితంగా రావాలి. ఒక జనసేనతోటి మార్పు కన్ఫర్మ్.
అందరికీ న్యాయం శబాష్.
ప్రతి ఒక్కరు కూడా తమ వంతు పార్టీకి సపోర్ట్ చేసి మన పితాని గారిని మన రాబోయే కాలానికి రాబోయే ఎమ్మెల్యేగా నిలబెట్టి అందరూ కూడా సంక్షేమం చేరేలా చేస్తారని మనస్ఫూర్తిగా ఒకటే అవసరం.
చాలా బాగుంది. Okay, thank you.
నీ మాటల్లో నీ మాటల్లో సార్కి.
మా భైరవపాలెం సార్, మా భైరవపాలెం వైఎస్ఆర్సీపీ బాగా.